మనుషులు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు, కానీ చావు కార్యక్రమంలో కూడా పాల్గొనాలి. అలాంటి చావులకి వెళ్ళండి. ఎవరైతే భూమిని కబ్జా చేస్తారో, ఎవరైతే డబ్బులు అన్యాయంగా సంపాదిస్తారో, ఎవరైతే అన్యాయంగా ప్రజలను మభ్యపెట్టి సొమ్ము కూడబెట్టుకుంటారో వాళ్ళ మరణాలకు కూడా వెళ్ళండి. చూడండి, అతని మరణంతో అతనితో పాటు ఏమి వెళ్తుంది, ఏమి తీసుకుని వెళ్తున్నాడు, ఎంత స్థలాన్ని తీసుకొని వెళ్తున్నాడు, ఎంత డబ్బు తీసుకుని వెళ్తున్నాడు, పవర్, ఆ పవర్ తన వెంట వస్తుందా లేదా అని కూడా చూడండి. అలాంటి మరణాలకు కూడా వెళ్ళాలి, చూడాలి. ఆ చావుతో ఏం వెళ్తుంది, అతనితో వెంట ఏం తీసుకుని వెళ్తున్నాడు చూడాలి.